Welcome to Rajaneethi. ఇవాళ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్య వార్తల గురించి ఒకసారి మనం చూద్దాం. ముందుగా ఈనాడు తీసుకుంటే, ఉత్తరప్రదేశ్లో హత్రాస్ జిల్లాలో ఒక తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో నూట ఆరు మంది నూట పదహారు మంది చనిపోయారు. ఈ చనిపోయిన వాళ్ళలో నూట ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. అక్కడ ఒక బోలే బాబా అనే ఒక ఆయన, ఆయన పాద ధూళి కోసం వీళ్ళందరూ కూడా పోటీ పడ్డారు. సో అక్కడ ఆ పాద ధూళిని తీసుకోవడానికి, అది తీసుకుంటే పుణ్యం దక్కుతుందనే ఒక నమ్మకం వాళ్ళకు ఉండటం మూలాన అందరూ కూడా ఒకసారి ఎగబడ్డారు. తొక్కిసలాట జరిగింది. ఈ ప్రమాదంలో నూట పదహారు మంది చనిపోయారు. దీన్ని ఈనాడు బ్యానర్ ఇచ్చింది. అట్లాగే పార్లమెంట్లో నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన లోక్సభలో మాట్లాడారు. లోక్సభలో మాట్లాడుతూ ఈ రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద రెండు రోజులుగా అన్ని పక్షాలు మాట్లాడిన తర్వాత చివరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడారు. మొన్న జరిగిన సభలో, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఈ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని తూర్పారబట్టాడు. ఒక రకంగా చెప్పాలంటే రాహుల్ ఒక ప్రతిపక్ష నేతగా, ఒక గట్టి ప్రతిపక్ష నాయకుడిగా ఎమర్జ్ అయినట్టు అనిపించింది. అట్లాగే మిగతా నాయకులు కూడా, అఖిలేష్ యాదవ్ కావచ్చు, లేదంటే మహువా మైత్రి టీఎంసీ నుంచి, వీళ్ళంతా కూడా ఈ ప్రభుత్వం మీద, మోడీ మీద తీవ్రంగా ధ్వజమెత్తారు. సో వీటన్నిటికీ ఈయన ధీటుగా సమాధానం ఇచ్చారని చెప్పి రాసుకొచ్చారు. రాహుల్ది పిల్ల చేష్ట అని చెప్పి ఆయన చిన్నపిల్లలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా హిందువుల్ని హింసావాదులుగా పేర్కొన్నారు అని చెప్పి ఈయన కూడా రాహుల్ గాంధీ మీద తీవ్రంగా ధ్వజమెత్తారు. సో ఇది ఒకటి ఇచ్చారు. అలాగే ఈ ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆరో తారీఖున కలుస్తున్నారు. విభజన సమస్యల పరిష్కారం కోసం చర్చలు జరపబోతున్నారు. నిజంగా ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే పదేళ్లుగా కేసీఆర్ అధికారంలో ఉండగా చర్చలు ఊసేలేదు. ఎక్కడ అంటే ఆయనకు అనుకూలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఈ సమస్యల పరిష్కారం మీద శ్రద్ధ చూపించలేదు. ఎందుకంటే ఒకసారి సమస్యలు పరిష్కారం అయినాయి అంటే కేసీఆర్కి వాయిస్ ఉండదు. తెలంగాణ సెంటిమెంటే ఆయనకు ఆక్సిజన్. ఆ సెంటిమెంట్ ఒకసారి తగ్గిపోయిందంటే ఆయనకు రాజకీయ మనుగడ ఉండదు. కాబట్టి ఆయన ఆ సమస్యల పరిష్కారం మీద శ్రద్ధ చూపించాల. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా దీన్ని ఇష్యూస్ని క్లోజ్ చేసుకుందాం కొన్ని ఇష్యూలైనా అని చెప్పి అనుకుంటున్నారు. దీనికి ప్రజాభవన్ వేదిక కాబోతుంది. గతంలో ఏదైతే కేసీఆర్కి అధికారిక నివాసంగా ఉందో ప్రగతి భవన్ అనుకుంటా, దాన్ని ప్రజాభవన్గా మార్చారు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక. ఇక్కడే సమావేశం అవుతారు వీళ్ళిద్దరూ కూడా, దాని గురించి రాశారు. అట్లాగే పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్ ఇదేంటంటే పులివెందుల్లో అవినాష్ రెడ్డి చుట్టం ఒక ఆయన ఓ పెద్ద బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ని ఎలాంటి బేరం చేయకుండా పర్యాటకాభివృద్ధి సంస్థ టూరిజం వాళ్ళు కొనేశారు. పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షలకు కొన్నారు. ఎందుకు కొన్నారా అంటే ఫోర్ స్టార్ హోటల్ పెట్టడానికి కొన్నారంట. పులివెందుల లాంటి చిన్న పట్టణం అది, అక్కడ మామూలుగా త్రీ స్టార్ హోటల్సే నడవు. అలాంటిది అక్కడ ఫోర్ స్టార్ హోటల్ కట్టడానికి వీళ్ళు ఆ పేరుతోటి పర్యాటకాభివృద్ధి సంస్థ వాళ్ళు ఆయన చెప్పిన రేటుకి కొనేశారు. ఆయనకి మంచి లాభాన్ని సంపాదించి పెట్టారు. అట్లాగే దీన్ని స్టార్ హోటల్గా మార్చడానికి ఇంకో ఇరవై మూడు కోట్లతోటి టెండర్లు పిలిచారు. అవి కూడా ఖరారైన టెండర్ అవి కూడా ఖరారైన టెండర్లు. అయితే ఈలోపు అదృష్టవశాత్తు ఎలక్షన్లు రావడంతో ఆ ఇరవై మూడు కోట్లు ఆదాయని. ఇది పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన నిర్వాకం ఇది. అట్లాగే ఈ వెంకటరెడ్డి, గనుల శాఖ వెంకటరెడ్డి గురించి కూడా ఒక స్టోరీ రాశారు. ఈయన ఆల్రెడీ ఈయన బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఈయన రాష్ట్రంలో ఇసుక కాంట్రాక్ట్ పొందిన జేపీ సంస్థకు ఎలాంటి బకాయిలు లేవు అని చెప్పి ఎన్ఓసి ఇచ్చారండి. కానీ తీరా చూస్తే ఎనిమిది వందల కోట్లు బకాయి పడింది ఈ సంస్థ అని చెప్పి రాశారు. తర్వాత పోలవరంలో మనం గత వారం రోజులుగా అంతర్జాతీయ నిపుణులు వచ్చి పరిశీలిస్తూ ఉన్నారు. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించదగ్గవే. ఇది ఒక శుభవార్త. ఎందుకంటే వాళ్ళు ఏం పెద్ద ప్రాబ్లం కాదు, చేయొచ్చు అని చెప్పి వాళ్ళు ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు. మొత్తం అధ్యయనం చేసిన తర్వాత ఫైనల్గా ఏం చేయాలనేది చెప్తామని చెప్పి అన్నారు. ఇవాళ కేంద్ర జల సంఘం చైర్మన్తో కూడా వీళ్ళు భేటీ కాబోతున్నారు. అయితే డయాఫ్రమ్ వాల్ విషయంలో మాత్రం కొంత భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. పాతదానికే మరమ్మతులు చేయొచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. బట్ కాంట్రాక్ట్ కంపెనీలు మాత్రం మళ్ళీ కొత్తది కట్టాలని చెప్పి అడుగుతున్నాయంట. అంటే కట్ట దీనికి మరమ్మతులు చేస్తే నిలబడదు, కొత్తది నిర్మించాలని చెప్పి చెప్తున్నారంట. విశాఖపట్నం స్వరూపానంద ఉన్నాడు కదా, శారదాపీఠం, ఈ స్వరూపానంద జగన్కు బినామీ అని చెప్పి శ్రీనివాసానంద సరస్వతి అనే ఒక ఆయన, ఈయన మొత్తం స్వామీజీలంతా కలిసి స్వరూపానందకు విశాఖపట్నంలో జగన్ ప్రభుత్వం కేటాయించిన భూములను పరిశీలించారు. వీళ్ళు అంటే ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి, తర్వాత మిగతా స్వామీజీలంతా కూడా అక్కడికి వెళ్ళి చూసి ఇవన్నీ కూడా చాలా కారు చౌకగా కట్టబెట్టారు. ఏడు ఎకరాల భూమిని, ఏడున్నర ఎకరాల భూమిని పదిహేను లక్షలకే స్వరూపానంద భక్తితో, స్వరూపానంద మీద భక్తితో జగన్మోహన్ రెడ్డి ఆయనకు సమర్పించుకున్నారు. ఈ భూములు రెండు వందల యాభై కోట్లు విలువ చేసే భూములు పదిహేను లక్షలకు ఇచ్చారు ఈ స్వరూపానంద స్వామికి. దాన్నే చెప్తూ వీటన్నిటిని కూడా ఇమీడియట్గా స్వాధీనం చేసుకోవాలని చెప్పారు. అట్లాగే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ఫిక్స్డ్ డిపాజిట్లు, శారదాపీఠం ఫిక్స్డ్ డిపాజిట్లు కోటి నలభై లక్షలు మాత్రమే. ఈ ఐదేళ్లలో నలభై ఆరు కోట్లకు పెరిగాయంట. ఇవి కూడా ఎలా పెరిగాయి, దీని మీద కూడా విచారణ చేయాలని చెప్పి ఈ స్వామీజీలు, అలాగే జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ వీళ్ళంతా కూడా డిమాండ్ చేశారు. తర్వాత ఇంకో మంచి శుభవార్త ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఇండియాలో టెస్లా కంపెనీ ఉంది, మీకు గుర్తుందో లేదో, కార్ల కంపెనీ. ఈ కంపెనీ బ్యాటరీ కార్లు తయారు చేయటంలో తయారు చేయటంలో ప్రపంచంలోనే పేరున్న ప్రపంచంలోనే నెంబర్ వన్ కంపెనీ ఇది. ఇది ఇండియాలో ప్లాంట్ పెట్టాలనే ఆలోచనలో ఉంది, ఎలక్ట్రిక్ వెహికల్ ప్లాంట్ తయారీ ప్లాంట్ పెట్టాలనే ఆలోచనలో ఉంది. సో దీనికోసం ఈ ఆంధ్రప్రదేశ్ అధికారులు కూడా ఆ కంపెనీని సంప్రదిస్తున్నారు, మా రాష్ట్రంలో పెట్టండి అని చెప్పి ఒక మంచి వార్త వచ్చింది ఈనాడులో. సో ఈ కంపెనీ ఇప్పటికే కియా కార్ల కంపెనీ, కొరియా కంపెనీ ఒకటి అనంతపురం జిల్లాలో ఉంది కాబట్టి ఇంకో కంపెనీ మా రాష్ట్రంలో పెట్టండి అని చెప్పి మనం అంటే రాష్ట్రం వైపు నుంచి ఏమేమి సహకారం అందజేస్తాం అనేది కూడా వీళ్ళ కంపెనీతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తూ ఉంది. దీన్నే రాసుకొచ్చారు. అట్లాగే ఇంకా ఈ కంపెనీ కాకుండా ఇతర పెట్టుబడులను ఆకర్షించే పనిలో కూడా అధికారులు ఉన్నారని చెప్పి ఈ స్టోరీలో రాశారు. అట్లాగే వైజాగ్లో అచ్యుతాపురం సెజ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి నూట ఎనభై తొమ్మిది కోట్ల పెట్టుబడి వస్తుంది, ఐదు వేల మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పి ఇంకొక స్టోరీ కూడా రాశారు. తర్వాత ఈ ఇసుక విధానం మీద ముఖ్యమంత్రి chandrababu naidu గారు గనుల శాఖ అధికారులతో సమీక్షలు జరిపారు. వాస్తవంగా అసలు పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, ఇప్పటికే ఇసుక దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారు, నిర్మాణాలు కూడా ఆగిపోయినాయి. కొంతేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో బ్లాక్ చేసి పెట్టుకున్నారు. చాలా చోట్ల మీకు కనిపిస్తూ ఉంటాయి ఇసుక కొండలు ఉంటాయి రోడ్ల పక్కన దూరంగాను. ఇసుక కొండలన్నీ కూడా ఇంకా వైసీపీ నాయకుల అధీనంలోనే ఉన్నాయని తెలిసి ముఖ్యమంత్రి గారు ఆశ్చర్యపోయారట. ఇవన్నీ కూడా వెంటనే స్వాధీనం చేసుకోమని చెప్పారు. అట్లాగే పేదలకి ఉచితంగా ఇసుకిస్తే ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన ఒక పాలసీని తయారు చేయమని చెప్పి ఆయన అధికారులకు సూచించారు. తర్వాత ఇంకొక స్టోరీ ఇచ్చారు ఈనాడులో. ఏంటంటే వేలిముద్రల టెక్నాలజీ ఒకటి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో నేర నేర నిర్ధారణకు, నేరాల అదుపునకు ఒక టెక్నాలజీ రష్యా నుంచి కొన్నారు వీళ్ళు. ఏంటంటే ఒకసారి పది లక్షల మందికి పైగా నేరగాళ్ల వేలు ముద్రలను వీళ్ళు ఇందులో నిక్షిప్తపరిచారు. ఇది ఏంటంటే ఎక్కడ ఏదైనా నేరం జరిగినప్పుడు వెంటనే వే వేలు ముద్రల్ని మనం సరి చూసుకొని ఎవరు చేశారనేది ఐడెంటిఫై చేయడానికి, వేగంగా నేరగాళ్ళను పట్టుకోవడానికి ఒక అవకాశం ఉంటుందన్నమాట. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక దీన్ని పక్కన పెట్టేశారు. ఎందుకంటే రెండు వేల పదిహేడులో దీన్ని ఏర్పాటు చేశారు. పాపిలోన్ అనే రష్యా సంస్థ ఒకటి పది కోట్లు వెచ్చించి ఈ సాంకేతిక వ్యవస్థని పది కోట్లు తీసుకొని ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్లో. దీని మెయింటెనెన్స్కి డబ్బులు ఇవ్వాలి. రెండు వేల పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు ఐదేళ్ల పాటు యాన్యువల్ మెయింటెనెన్స్ చేసేలా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఒక ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక మూడేళ్ల పాటు ఈ కంపెనీ పనిచేసింది. ఇరవై రెండులో అప్పుడు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఈయన మొత్తం ఆపేశారు. యాన్యువల్ మెయింటెనెన్స్కి సంబంధించిన డబ్బులు సంవత్సరానికి రెండు కోట్లు ఇవ్వాలి, ఈ రాజేంద్రనాథ్ రెడ్డి ఆపేశారు. ఈయన పైగా ఇది చాలా కీలకము నేరగాళ్ల గుర్తింపులో అని అధికారులు చెప్పబోతే, అంటే ఈ టెక్నాలజీ రాకముందు నేరస్తులను పట్టుకోలేదా, నేరగాళ్లకు శిక్షలు పడలేదా, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ఆయన అవహేళన కూడా చేశారు. ఈ వ్యవస్థ ఉంటేనే పోలీస్ శాఖ పనిచేస్తుందని కూడా ఆయన ప్రశ్నించారనమాట. ఇప్పుడు ఏడాదిన్నరగా ఇది మొత్తం ఆగిపోయింది ఈ టెక్నాలజీ అంతా. దీని మీద ఈనాడు స్టోరీ ఇచ్చింది. తర్వాత యనమల రామకృష్ణుడు గారు, మాజీ మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ గారు chandrababu naidu గారికి ఒక లేఖ రాశారు. అదేంటంటే, గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా సంపాదించిన ఆస్తుల్ని, కబళించిన భూముల్ని రెవెన్యూ రికవరీ చట్టం ద్వారా స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఆయన లేఖ రాశారు. ఇవి ఇవాళ ఈనాడుకు సంబంధించిన ప్రధానమైన వార్తలు. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతి కూడా సత్సంగంలో నూట పదహారు మంది చనిపోయిన వార్తకు బ్యానర్ బ్యానర్ ఐటమ్గా తీసుకుంది. జేపీ వెంచర్స్ నోట్ ఫైల్ గల్లంత అని చెప్పి ఈ ఇసుకకు సంబంధించి ఇందాక మనం చెప్పుకున్నట్టే ఈ గనుల శాఖ వెంకటరెడ్డి మొత్తం కీలక డేటా అంతా మాయం చేశాడు. బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలంటూ ఆ రోజున వెంకటరెడ్డి లేఖ రాశారు. ఎన్ఓసీలు, నోట్ డ్యూ సర్టిఫికేట్లు ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ కూడా కనపట్టలేదని చెప్పి ఒక స్టోరీ ఇచ్చారు. ఇంకో ఇంపార్టెంట్ స్టోరీ ఏంటంటే అదానీ కహానీ అనే హెడ్డింగ్తో అప్పుడు విపక్షంలో ఉండగా chandrababu naidu గారు కానీ ప్రతిపక్షాలన్నీ కూడా అదానీకి ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్లో ఆస్తులను దోచిపెడుతున్నారని ధ్వజమెత్తారు, విమర్శలు చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తారో చూడాలని చెప్పి ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి అదానీకి ఎక్కడెక్కడ ఆస్తులు కట్టబెట్టాడు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎంత నష్టం చేశాడు, అదానీకి ఎంత లాభం చేశాడు అనే ఒక డీటెయిల్డ్ స్టోరీ ఒకటి ఇచ్చారు. ఆ రోజుల్లో tdp పోరాటం చేసింది. మరి ఆ తప్పులన్నీ కూడా సరిదిద్దుతారా ఇప్పుడు అనేది. మధ్యప్రదేశ్లో బొగ్గు బ్లాక్ ఒకటి వస్తే ఏపీ జెన్కోకి దాన్ని అదానికి కట్టబెట్టారు. ఆయన మామూలుగా అయితే టన్నుకు రెండు వేల రూపాయలు అయ్యే బొగ్గుని ఇక్కడ మన ప్లాంట్లకి ఎనిమిది వేల నుంచి పదిహేను వేల దాకా అమ్ముతున్నాడు అని చెప్పి ఈ స్టోరీలో డీటెయిల్డ్గా రాశారు. అదే పదిహేను వేలకు కొంటున్నారు టన్ను, రెండు వేల మూడు వందలకి బొగ్గు ఆయనకు దొరుకుతుంది అక్కడ ఆ బ్లాక్లో. అది యాక్చువల్గా ఏపీ జెన్కో బ్లాకు అదానికి ఇచ్చారు. పదిహేను వేలకు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంటుంది. అంటే టన్నుకు వచ్చేసి పన్నెండు వేల ఏడు వందల రూపాయలు లాభం అదానికి. తర్వాత పంపుడ్ స్టోరేజ్ ప్రాజెక్టుల పేరుతో భూపందేరాలు చేశారని ఇట్లా, ఇంకా తర్వాత డేటా సెంటర్ పేరుతో మధురవాడ దగ్గర ఏకంగా ఒక కొండను కట్టబెట్టారు, రెండు వందల డెబ్బై ఎకరాలు కట్టబెట్టారు. ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి పెడతా ఉన్నాడు, ఏడేళ్లలో నలభై వేల ఉద్యోగ అవకాశాలు అన్నాడు, ఇంతవరకు ఏమీ మొదలు పెట్టలేదని చెప్పి అది ఒకటి రాశారు. అట్లాగే పోర్టులన్నీ కూడా అదాని చేతికి వెళ్ళిపోయినాయి. విశాఖ ఉక్కుకు అనుసంధానంగా ఏర్పాటైన గంగవరం పోర్ట్ని మేజర్ వాటాని అదానీ లాక్కున్నాడు. అట్లాగే అందులో ఆంధ్రప్రదేశ్ వాటా పది పాయింట్ మూడు తొమ్మిది శాతాన్ని కూడా జగన్ సర్కార్ అదానికి కట్టబెట్టింది, కేవలం ఆరు వందల నలభై ఐదు కోట్లకు మాత్రమే. చాలా డెడ్ చీప్గా ఇచ్చేశారు. అట్లాగే కృష్ణపట్నం థర్మల్ యూనిట్ని కూడా కట్టబెట్టాలని చూశారు, అయితే అది అవ్వలేదు. ఇవన్నీ లక్ష కోట్ల విద్యుత్ భారం. రాజస్థాన్లో అదానీ విద్యుత్ ప్లాంట్ నుంచి, సోలార్ విద్యుత్ ప్లాంట్ నుంచి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ కొనుగోలు చేస్తుంది యూనిట్కు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చొప్పున. దీనివల్ల రాబోయే ఇరవై ఐదేళ్లలో రాష్ట్ర ప్రజల మీద లక్ష కోట్ల రూపాయల పెను భారం పడే అవకాశం ఉంది అని చెప్పి ఒక స్టోరీ, మంచి స్టోరీ రాశారు. అదానీ ఎంత దోపిడీ చేశారనేది రాసుకొచ్చారు. తర్వాత నిన్న మనం అనుకో ఒక వీడియో చేసాం, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పెత్తందారుల మీద తిరుగుబాటు అని ఇవాళ వార్త ఒకటి వచ్చింది. విజయవాడలో సమావేశమయ్యారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో మెజారిటీ సభ్యులు వీళ్ళంతా కూడా ఇంది దీంట్లో మాజీ అధ్యక్షుడు గంగరాజు కూడా పార్టిసిపేట్ చేశారు. యాక్చువల్గా గంగరాజు గారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆంధ్రాలో క్రికెట్ అభివృద్ధి అంటే పనితీరు మెరుగైంది, ఆటగాళ్ళకి శిక్షణ, అట్లాగే ఆంధ్ర జట్టు చాలా విజయాలు కూడా సాధించింది. సో ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ లిక్కర్ స్కామ్ నిందితులు, క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు వీళ్ళంతా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో పెత్తనం చేస్తున్నారు, వీళ్ళందరినీ పంపించేయాలని చెప్పి మెజారిటీ వర్గం సమావేశమైంది విజయవాడలో. ఈ సమావేశంలో శరత్చంద్రారెడ్డి, గోపీనాథ్ రెడ్డిని పంపించేసేయాలని చెప్పి తీర్మానం చేశారు. ఇష్టారాజ్యంగా సెలక్షన్ కమిటీలు ఉన్నాయి. వైసీపీ వాళ్ళు ఎవరని చెబితే వాళ్ళని జట్టులోకి, అది ఆంధ్ర రంజీ జట్టు కావచ్చు, అండర్ నైన్టీన్ కావచ్చు, మహిళా క్రికెట్ జట్టు కావచ్చు, అన్నిట్లోనూ వీళ్ళ దందాలు ఎక్కువైపోయినాయి, వీళ్ళ అరాచకాలు ఎక్కువైపోయినాయి అని చెప్పి, అట్లాగే ఆంధ్ర ప్రీమియర్ లీగ్ అని ఒకటి చేస్తా ఉన్నారు, దానిలో కూడా కుట్రలే. అందులో ఆరు జట్లలో నాలుగు జట్లు Rayalaseema Kings, Coastal Riders, Uttarandhra Lions, Vizag Warriors, ఈ నాలుగు జట్లు వైసీపీ నాయకులకే కట్టబెట్టారంట. ఇది కూడా రాశారు. కడపకి నిధుల ప్రవాహం, క్రికెట్ అసోసియేషన్ డబ్బులన్నీ కూడా కడపకి పులివెందులకు వెళ్ళిపోయినాయి. పులివెందుల పదిహేను కోట్లతో స్టేడియం కడతా ఉన్నారు. మరి ఆ పులివెందుల కెపాసిటీ అంటే అన్ని పులివెందుల్లోనే కడతా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇక కొన్ని జిల్లాల్లో అయితే అసలు సొంత మైదానాలు లేవు. ఉమ్మడి జిల్లాల్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి శ్రీకాకుళం కావచ్చు, ఉభయ గోదావరి, నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో ఒక మైదానం కూడా లేదు. కానీ వీటన్నింటిని పక్కన పెట్టి కడపలో, పులివెందుల్లో డబ్బులన్నీ పెట్టి మైదానాల పేరుతో నన్ను డబ్బులు దోపిడీ చేస్తున్నారని చెప్పి రాసుకొచ్చారు. పెండింగ్ బిల్లుల మీద ఆర్థిక శాఖ శ్వేతపత్రమా రహస్యపత్రమా అనే హెడ్డింగ్తో ఇంకో స్టోరీ రాశారు. ఇదేంటంటే రాష్ట్రంలో పెండింగ్ బిల్లులు ఎన్ని ఉన్నాయి కాంట్రాక్టర్లకి అనే విషయం మీద ఆర్థిక శాఖ డ్రామాలు ఆడుతూ ఉంది. అడిగినా కూడా శాఖల నుంచి సమాచారం రావట్లేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఒక వార్త రాశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఆర్థిక శాఖలో విపరీతమైన అరాచకాలు, చట్ట నిబంధనలు ఉల్లంఘన ఉల్లంఘించారు. అధికారులు కూడా ఇష్టారీతిని ప్రవర్తించి నిబంధనలకు విరుద్ధంగా అప్పులు తేవటం లేదంటే బిల్లులు చెల్లించడం చేశారనేది ఆరోపణలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం వేయాలని చెప్పి chandrababu naidu గారు ఒక నిర్ణయం తీసుకున్నాక ఈ శ్వేతపత్రం వేయాలంటే అన్ని శాఖల నుంచి కూడా సమగ్ర సమాచారం తెలుసుకోవాలి. ఏ ఏ శాఖల నుంచి ఎంత బిల్లులు, ఏ ఎన్ని కోట్లకు బిల్లులు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి అనేది తెలుసుకోవాలి. ఇదంతా కూడా తెప్పించుకోవటం ఆర్థిక శాఖ చేతుల్లో ఉంటుంది. కాకపోతే ఈ పెండింగ్ బిల్లుల మీద వాళ్ళు పంపట్లేదు అని చెప్పి వీళ్ళు ఆర్థిక శాఖ వాళ్ళు చేతులు ఎత్తేస్తూ ఉన్నారు. వాస్తవానికి వాళ్ళు పంపించకపోయినా సమగ్ర సమాచారం ఆర్థిక శాఖ దగ్గర ఉంటుంది, కానీ డిపార్ట్మెంట్ల నుంచి ఏమీ రాలేదని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో దీని మీద ఆర్థిక మంత్రి కూడా ఒక దృష్టి పెట్టాలని చెప్పి స్టోరీ రాశారు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏపీఎండిసిలో జగన్మోహన్ రెడ్డి ఆయన బృందం సిఫారసులతో నాలుగు వందల మంది పాగా వేశారు. కీలక స్థానాల్లో పెద్దిరెడ్డి మనుషులు ఉన్నారు. సాక్షిలో పనిచేసే వాళ్ళకు కూడా ఇందులో పోస్టింగ్లు వచ్చినాయి, మేనేజర్లు, అసిస్టెంట్ మేనేజర్లు కానీ ఇంకో స్టోరీ రాశారు. సో దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అసిస్టెంట్ మేనేజర్గా జగన్ పత్రిక ఉద్యోగి ఉన్నాడు. ప్రశ్నించే వాళ్ళందరూ కూడా వీళ్ళంతా అరాచకాలు చేస్తూ ఉన్నారు. వీటి గురించి ప్రశ్నించిన రెగ్యులర్ ఉద్యోగులందరినీ కూడా ఆఫీసులకు రాకుండా ఇళ్లలోనే పెట్టేసి వాళ్ళకి జీతాలు ఇచ్చారని చెప్పి ఒక స్టోరీ రాశారు. ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన ముఖ్య విశేషాలు. ఇక సాక్షి చూద్దాం. సాక్షిలో సాక్షిలో బ్యానర్ ఐటమ్ సత్సంగ్ ఇచ్చారు. అట్లాగే బడులు తెరిచారు, బరువు మోపారు, వందనం ఏది అని ఒక స్టోరీ రాశారు. అమ్మఒడి, అప్పట్లో అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆ తర్వాత ఇప్పుడు తల్లికి వందనం అని పేరు మార్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తా అన్నారు chandrababu naidu గారు. ఇంతవరకు ఇవ్వలేదు. ప్రతి బిడ్డకు ఏటా పదిహేను వేలు ఇస్తా అన్నాడు. సో ఇది మేనిఫెస్టోలో పెట్టారు. సూపర్ సిక్స్లో కూడా ప్రచారం చేశారు. కోటి మందికి పైగా పిల్లలు ఉన్నారు, బడికి వెళ్తున్నారు, వీళ్ళందరికీ పదిహేను వేల కోట్లు కావాలి, ఇంతవరకు ఇవ్వలేదు. స్కూళ్ళు తెరిచి నెల రోజులు అయిపోయినాయి. సో పుస్తకాలకి, యూనిఫారాలకి వీటన్నిటికి కూడా ఖర్చులు ఉంటాయి తల్లిదండ్రులకి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇంతవరకు గవర్నమెంట్ ఇవ్వలేదు అని చెప్పి స్టోరీ రాశారు. మేము జగన్ ప్రభుత్వం అయితే ప్రతి ఏటా జూన్లో ఇచ్చింది. ప్రతి ఏటా జూన్లో నలభై రెండు లక్షల మంది తల్లులకి ఆరు వేల నాలుగు వందల కోట్ల చొప్పున ఇచ్చామని చెప్పి రాశారండి. అయితే వాస్తవానికి ఈ ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించి chandrababu naidu గారు కానీ మంత్రులు కానీ అంతా రెండు వారాలే అవుతూ ఉంది. So one by one sort out చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే సాక్షి ఆగలేకపోతూ ఉంది.
ఎందుకంటే ఆల్రెడీ మొన్న ఒకటో తారీఖు పెన్షన్లు ఇచ్చారు అందరికీ, వికలాంగులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఏది ఆగలేదు. ఒకటో తారీఖు జీతాలు ఇచ్చారు. మామూలుగా గత నాలుగేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతాలు రావట్లేదు. ప్రప్రథమంగా నాలుగేళ్ల తర్వాత మొన్న ఒకటో తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు ఇచ్చింది. కాబట్టి one by one sort out చేసుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాన్ని అంతా కూడా సరి చేసుకుంటూ రావాలి కాబట్టి కొంత టైం పట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇంతలోనే సాక్షి నెగిటివ్ స్టోరీలు మొదలుపెట్టేసింది. తర్వాత నిన్న పార్లమెంట్లో ఈ కళ్యాణ్ బెనర్జీ అని టీఎంసీ ఎంపీ ఒక ఆయన ఉన్నాడు, లోక్సభలో chandrababu నాయుడిని ఈడీ సిబిఐ అరెస్ట్ చేసింది అని చెప్పి రాశారు ఆయన, అని చెప్పి మాట్లాడాడండి. అందుకే ఆయన నరేంద్ర మోడీతో పొత్తు పెట్టుకున్నాడని రాశారు అని మాట్లాడారు ఆయన. అయితే దాని కౌంటర్ నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారు ఘాటైన కౌంటర్ ఇచ్చారు, ధీటైన కౌంటర్. ఏంటంటే అసలు ఫస్ట్ తెలుసుకొని మాట్లాడాలి, ఆయన మీద సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు కానీ లేవు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిఐడి అరెస్ట్ చేసింది, జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో అరెస్ట్ చేసింది అని చెప్పి ఆవిడ గట్టిగా మాట్లాడారు. దాన్ని సాక్షి అట్లా డైవర్ట్ చేసిందంటే chandrababu ను సిబిఐ ఈడీ ఎందుకు అరెస్ట్ చేయలేదు అని బెనర్జీ ప్రశ్నించారని చెప్పి రాశారండి. ఎన్డీఏలో చేరగానే tdp అధినేత శుద్ధ పురుషుడు అవుతాడా, విశ్వసనీయత లేని అవినీతి పరులైన నేతలను మోడీ కలుపుకుంటున్నాడని ఆయన chandrababu మీద తీవ్రంగా ధ్వజమెత్తాడని చెప్పి వీళ్ళు దాన్ని మార్చి రాశారు. సాక్షికి మార్చి రాయటం అలవాటే. ఆయన ధ్వజమెత్తింది మోడీ మీద, పనిలో పనిగా chandrababu ను విమర్శించారు, సిబిఐ ఈడీ అరెస్ట్ చేసిందన్నారు. కానీ ఇక్కడ అరెస్ట్ ఎందుకు చేయలేదు అన్నట్టుగా డైవర్ట్ చేసి రాశారు ఇది. తర్వాత ఇంకొకటి ఉంది అప్పుల గురించి, అది లోపల పేజీల్లో చూద్దాం, మనం మాట్లాడదాం. చాలా విచిత్రమైన వాదన. గన్నవరం ఎయిర్పోర్ట్లో వైఎస్ జగన్ ఘన స్వాగతం, నాయకులు అందరూ వచ్చారు, స్వాగతం పలికారు. ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చే క్రమంలో గన్నవరం విమానాశ్రయంలో దిగారు. ఆయన ఆయన సతీమణి భారతి ఆయనకి ఘన స్వాగతం చెప్పారని రాశారు. పెన్షన్లు తొలగిస్తున్నారని ఇంకో స్టోరీ కూడా వచ్చిందండి. చాలా చోట్ల తెలుగుదేశం వాళ్ళు పెన్షన్లు తొలగిస్తున్నారు. ఏలూరు జిల్లాలో నలభై ఒక్క మందికి, గుంటూరు జిల్లాలో పదకొండు మందికి పెన్షన్లు నిలిపేశారని చెప్పి రాశారు. tdp అరాచకాల మీద కోర్టులకు వెళ్తామని చెప్పి నందిగాం సురేష్ను కైలే అనిల్ కుమార్, పామర్రు మాజీ ఎమ్మెల్యే, బాపట్ల మాజీ ఎంపీ ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తిరువూరులో ఒక ఇల్లు ఏదో కూల్చేశారు, అక్రమంగా ఉందని కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు ఎమ్మెల్యే దగ్గరుండి కూల్చేశారని దాన్ని ఖండిస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఈ అరాచకాలన్నిటి మీద అధికార మదంతో ఇష్టానుసారం చేస్తున్నారు, మేము కోర్టుకు వెళ్తామని చెప్పి మాట్లాడారు. సో ఈ నందిగాం సురేష్ కూడా ఒక శుద్ధపూసలాగా ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో నందిగాం సురేష్ చేసిన అరాచకాల మీద కోర్టుకు వెళ్తే ఈ పాటికి ఒక సెంచరీ దాటిపోయేది ఈయన మీద పెట్టిన కేసులన్నీ కూడా.
తర్వాత ఇంకో ఇదేంటంటే కూటమి కక్ష ఎగుమతిదారులకు శిక్ష అని చెప్పి కాకినాడలో గోడౌన్లో బియ్యం అంతా కూడా సీజ్ చేసేసారు. పద్దెనిమిది వేల టన్నులు సీజ్ చేశారు. ఈ సీజ్ చేసిన దానిలో బాయిల్డ్ రైస్, నూకలు కూడా ఉన్నాయి. ఈ పీడిఎస్ బియ్యం కాదు అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యే, కాకినాడ ఎక్స్ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అనుకూలంగా ఒక స్టోరీ రాశారండి. మనందరికీ తెలిసిన విషయం, నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల మంత్రి కాకినాడ వెళ్ళి అక్కడ తనిఖీలు జరిపారు, ఆకస్మిక తనిఖీలు జరిపారు. ఈ తనిఖీల్లో గోడౌన్లో, కాకినాడ పోర్ట్లో కూడా అక్రమంగా స్టోర్ చేసిన రైస్ని పద్దెనిమిది వేల టన్నుల రైస్ని సీజ్ చేశారు. యాభై యాభై కోట్ల విలువైన రైస్ని సీజ్ చేశారు. సో ఈ సీజ్ చేయటం అక్రమం అని చెప్పి ఈ సాక్షి స్టోరీ రాసిందండి. ఏదో పథకం ప్రకారం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద కక్ష కట్టి ఈ పని అంతా చేశారు. ఈ పని చేయటం మూలంగా కాకినాడ నుంచి ఎక్స్పోర్టర్స్ అందరూ వెళ్ళిపోతారు, భయభ్రాంతులకు గురై. ఇది అంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకే దెబ్బ అన్నట్టుగా, పదివేల మందికి ఉపాధి కూడా కోల్పోతుంది అన్నట్టుగా ఒక స్టోరీ రాశారండి. ప్రత్యేక హోదా ఏపీ ప్రజల హక్కు, వైవి సుబ్బారెడ్డి మాట్లాడాడండి రాజ్యసభలో. మామూలుగా ఈ వైవి సుబ్బారెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మే మధ్యలో బహుశా గడ్డి బీగుతూ ఉండి ఉంటాడు. మేదరమెట్లలో వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలోనో లేకపోతే ఇంకెక్కడన్నానో గడ్డి బీగుతూ ఉండి ఉంటాడు. ఎందుకంటే ఐదేళ్ళు ఈయన గుర్తుకు రాలేదు ప్రత్యేక హోదా. నిన్న రాజ్యసభలో మాట్లాడుతూ ప్రభుత్వం మారి ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళాక అధికార మదంతో అప్పుడు మర్చిపోయి ఉంటారు. ఆ మదం దిగిపోయాక ఇప్పుడు డిమాండ్లన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయి. ప్రత్యేక హోదా ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఆయన మాట్లాడారు, కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ఇదే రాజ్యసభలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ హామీ ఇచ్చారు, దాన్ని తొంగలో దొక్కారని మాట్లాడారు. తర్వాత ఈ పోలవరం గురించి మనం ఈనాడు ఆంధ్రజ్యోతిలో చూసాం, నిపుణులు మాట్లాడారు, అదే పరిశీలించారు. ఈరోజు ఒక ఫైనల్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పి. అలాగే మనం డయాఫ్రమ్ వాల్ విషయంలో నిపుణులంతా కూడా పర్లేదు, దానికి మరమ్మతులు చేయొచ్చు అని చెప్పారు అని చూసాం. కాకపోతే ఇక్కడ సాక్షిలో మాత్రం కొంచెం డిఫరెంట్గా రాశారు. ఈ డయాఫ్రమ్ వాల్ మీద తర్జన భర్జనలు జరుగుతున్నాయి, అంతర్జాతీయ నిపుణుల్లో భిన్న అభిప్రాయాలు ఉన్నాయని చెప్పి రాసుకొచ్చారు. తర్వాత అప్పుల గురించి కూడా చాలా ఆవేదన చెందుతున్నారు. విచిత్రంగా పది లక్షల కోట్ల పైన అప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఈయన ఈ సాక్షిలో ఒక్కరోజు ఐదు వేల కోట్ల అప్పు తెచ్చాడు chandrababu naidu, సంపద సృష్టించడం అంటే ఇలాగేనా అని చెప్పి రాశారండి. సంపద సృష్టించాలంటే రాత్రి రాత్రి సృష్టించలేరు. ఆ సంగతి జగన్మోహన్ రెడ్డికి బహుశా జగన్మోహన్ రెడ్డి లాగా ఆయన భార్య భారతి రెడ్డి లాగా అయితే రాత్రి రాత్రి సంపన్నలు అయిపోవచ్చు. అక్రమంగా ప్రజాధనం దోచుకొని, ప్రభుత్వ ధనం దోచుకొని, క్విడ్ ప్రోకో ద్వారా కంపెనీలు పెట్టి ఇట్లా చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ప్రభుత్వ ఆదాయం పెంచాలంటే ఒక రోజులో అయ్యే పని కాదు, దానికి ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఇప్పుడు అప్పుల పాలు చేసి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికిప్పుడు జీతాలు ఇవ్వాలన్నా, ఇప్పటికిప్పుడు పెన్షన్లు ఇవ్వాలన్నా, ఇప్పటికిప్పుడు కథ నడవాలన్నా డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే అప్పు తేవాలి. అప్పు తేకుండా రాత్రి రాత్రి బంగారపు గనులే ఉండవు ఆంధ్రప్రదేశ్లో తవ్వి తీయటానికి. జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం మూలంగా అప్పు చేయాల్సి వచ్చింది. ఈయన ఖాళీ ఖజానా, ఖాళీ ఖజానా కాదు, అప్పుల ఖజానా ఇచ్చాడు. దాని దాన్ని విస్మరించి వీళ్ళు అప్పులు మొదలుపెట్టాడు అప్పుడే అని రాసుకొస్తున్నారండి. చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ అప్పుల మీద ఒక మళ్ళీ అసలు వీళ్ళు ఎంత చేశారు ఏంటనేది మళ్ళీ మాట్లాడుకుందాం మనం. ఇవి ఈరోజు సాక్షిలో వచ్చిన ప్రధానమైన వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share and subscribe to Rajaneethi channel.